పరీక్ష షెడ్యూల్ విడుదల. పూర్తి వివరాలివే. తెలంగాణ డిఎస్సి ఎగ్జామ్ రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్ ఈటీవీ భారత్ ద్వారా ప్రచురించబడింది. తెలంగాణ డిఎస్సి ఎగ్జామ్ రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్. రాష్ట్రంలో ప్రభుత్వ ఉపాధ్యాయ నియామకాల కోసం నిర్వహించే డిఎస్సి పరీక్ష షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహించనున్నారు. సిబిఆర్టీ విధానంలో రోజుకు రెండు షిఫ్ట్లలో డిఎస్సి పరీక్షలు జరగనున్నాయి. తెలంగాణ డిఎస్సి ఎగ్జామ్ రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్. ఉపాధ్యాయ అభ్యర్థులకు శుభవార్త. రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి పరీక్ష షెడ్యూల్ను విడుదల చేసింది. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహించనున్నారు. సిబిఆర్టీ విధానంలో రోజుకు రెండు షిఫ్ట్లలో డిఎస్సి పరీక్షలు జరగనున్నాయి. షెడ్యూల్ కింది విధంగా ఉంది. జూలై పద్దెనిమిదిన మొదటి shift school assistant physical science పరీక్ష. జూలై పద్దెనిమిది సెకండ్ షిఫ్ట్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పరీక్ష. జూలై పంతొమ్మిదిన సెకండరీ గ్రేడ్ టీచర్ పరీక్ష. జూలై ఇరవైన S G T, secondary grade physical, special education పరీక్షలు. జూలై ఇరవై రెండు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ పరీక్ష. జూలై ఇరవై మూడున సెకండరీ గ్రేడ్ టీచర్ పరీక్ష. జూలై ఇరవై నాలుగున స్కూల్ అసిస్టెంట్ బయలాజికల్ సైన్స్ పరీక్ష. జూలై ఇరవై ఆరున తెలుగు భాషా పండిట్, సెకండరీ గ్రేడ్ టీచర్ పరీక్ష. జూలై ముప్పైన స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ పరీక్ష. రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల దరఖాస్తులు. రాష్ట్రంలో మొత్తం పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పాఠశాల విద్యాశాఖ డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసింది. పరీక్షలకు దరఖాస్తుల గడువు ఈ నెల ఇరవయో తేదీతో ముగిసింది. మొత్తం రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల దరఖాస్తులు వచ్చాయి. అభ్యర్థుల పరంగా చూస్తే సుమారు రెండు లక్షల వరకు ఉంటారని తెలుస్తోంది. అంటే ఒక్కో పోస్టుకు సుమారు ఇరవై ఐదు మంది పోటీ పడుతున్నారు. బీఈడీ, బీఈడీ పూర్తి.